Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములండి. బాగున్నారా ప్రియ దేవుని బిడ్డలారా? దయచేసి గమనించండి, చాలా చక్కగా మీరు లైక్ చేశారు. ఇలా లైక్ చేయడం ద్వారా అనేక మందికి యూట్యూబ్ వారు ఈ వాక్యాన్ని పంపిస్తారు. అనేకులు దేవుని వాక్యాన్ని విని మేలులు పొందుతారు. కాబట్టి ఈ విషయాన్ని ఎవరు మర్చిపోవద్దు. ఒకవేళ మీకు చదువు రాకపోయినా ఎలా ఉన్నా కింద ఓకే అన్నట్టుగా లైక్ అన్న బటన్ ఉంటుంది, అర్థమైందా? దాని మీద మీరు క్లిక్ చేస్తే చాలు, లైక్ వచ్చినట్టు అవుతుంది. తద్వారా ఎక్కువ మంది ఈ వాక్యాన్ని వినటానికి అవకాశం ఉంటుంది. దయతో ఈ విషయాన్ని ఎవరు మర్చిపోవద్దు. అదే సమయంలో మీరు ప్రార్థన అవసరతలు చక్కగా అడుగుతున్నారు. ప్రియమైన వాళ్ళారా, ఒక సహోదరుడు పాల్ ఎనోష్, అదే ఎనోష్ పాల్ ఎనోష్ పాల్ కువైట్లో జాబ్ వచ్చిందట సహోదరునికి. ఎన్నో దినాలు ప్రార్థన చేశాం. నిజంగా దేవుని కృపను బట్టి దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. మన స్థితిగతులను మార్చేది నిజంగా స్తుతి, ప్రార్థన మన స్థితిగతులు మార్చేస్తాయి. కాబట్టి మీ ప్రార్థన అవసరతలు మాకు, ఒకవేళ మీరు దీంట్లో కామెంట్ పెట్టలేరు, ఇదో నేను నెంబర్ చెప్తున్నాను. మీకు సేవకులు లేక సంఘము లేక ఇబ్బంది పడుతున్న వారైతే మీరు తప్పకుండా ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి చెప్పొచ్చు. మీ గురించి మేము ప్రార్థన చేస్తాం. Nine double five zero eight one nine four zero seven. మరొక విషయం ఏంటంటే, ఈ క్యాలెండర్ వాక్యము మీకు ప్రియమైన వాళ్ళారా నోటిఫికేషన్ రూపంలో యూట్యూబ్ వారు తక్కువ పంపిస్తున్నారు. కాబట్టి మేము ఒకవేళ ప్రభు చిత్తమైతే ప్రభు చిత్తమైతే మీకు డైరెక్ట్గా ఈ వాక్యాన్ని పంపించడానికి ఒక గ్రూప్ ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం, వాట్సాప్ గ్రూపు. ఒకవేళ మీకు ఆసక్తి ఉన్నవారు నా వాక్యమే ఉదయాన్నే వినాలి, గ్రూప్లో మేము ఉంటాము, మన క్యాలెండర్ వాక్యం వినాలి అని అనుకుంటే మీరు నేను చెప్పిన నెంబర్కు కాల్ చేస్తే మేము మేము ప్రార్థనాపూర్వకంగా గ్రూప్ను కూడా ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం. ఈ విషయాన్ని కూడా ఎవరు మర్చిపోవద్దు. రండి మిత్రులారా, నేటి Hebron calendar దగ్గరకు వద్దాం. యెషయా గ్రంథము యెషయా గ్రంథం అందరూ కూడా అరవై రెండవ అధ్యాయము అరవై రెండవ అధ్యాయము నాలుగవ వచనం, అదే కింది భాగం, మధ్యస్థ భాగం. హెప్సిబా అని నీకును బ్యూలా అని నీ భూమికిని పేర్లు పెట్టబడును.
అంటే ఇక్కడున్న పరిస్థితులు ఏంటంటే, పేర్లు అని కాదు కానీ ఇశ్రాయేలీల యొక్క స్థితిగతులు మారుతున్నాయి. వారు రూపాంతరం చెందుతున్నారు. వారు ఎలాంటి స్థితిలో నుంచి ఎలాంటి స్థితిలోకి మారుతున్నారంటే, ఒకవేళ వివాహం కాని వారు ఒంటరిగా ఉన్న స్థితిలో నుండి వివాహమైన తర్వాత జతగా చేయబడతారు, అంటే భార్యాభర్తలుగా. అంటే ఇక్కడ దేవునికి మానవునికి ఒక మంచి సంబంధం ఏర్పడుతుందన్న విషయం మనం అర్థం చేసుకోవాలి. అంటే ఎప్పుడైతే దేవుని రూపంలోకి అనగా దేవుని విధానంలోకి మారుతూ ఉన్నారో అప్పుడు వారికి ఎంతో ఘనత కలుగుతుందన్న విషయం మనం అర్థం చేసుకోవాలి. అంటే గతంలో విడవబడ్డారు, గతంలో పాడైపోయారు, గతంలో ఏ ఘనత లేదు, గతంలో వాళ్ళ స్థితిగతులన్నీ గందరగోళం అయిపోయాయి, గతంలో ఆనందం లేదు, గతంలో వారి జీవితంలో ఎంతో భయానకమైన పరిస్థితులు మనం చూసాం. కాబట్టి సంతోషం, ఆనందాలు లేవు వారి జీవితంలో. అలాంటి పరిస్థితిలో ఉండి దేవుడు వారు ఇప్పుడు ఎలా రూపాంతరం చెందుతున్నారు తెలుసా? దేవుడు వారిని ఏమంటున్నాడు మూడవ వచనంలో? నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను. కిరీటం అంటే గుర్తుపెట్టుకోండి రాజులు, నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను. అంటే వారిని దేవుడు అధికారులుగా దేవుడు చేయబోతున్నాడు. మిత్రులారా, మనల్ని కూడా దేవుని దగ్గరికిన రాగలిగితే, దేవుని సన్నిధిలోకిన మనం ఉండగలిగితే దేవుడు జనులు మన నీతిని కనుగొంటారు. దేవుడు మౌనంగా ఉండేవాడు కాదు. ఆయన తన ప్రజలను, మనం అనుకోవచ్చు, నేను పాడైపోయాను, నేను విడవబడ్డాను, నాకు సంతోషం లేదు, నాకు ఏ అధికారం లేదు, నాకు ఎలాంటి ఉద్యోగం లేదు, ఎలాంటి జీవనోపాధి లేదు, ఎలాంటి పరిస్థితులు లేవు, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమో అన్న బాధపడుతుంటాం. దేవుడు తన ప్రజలను ఎప్పుడు విడిచిపెట్టేవాడు కాదు. కాబట్టి దేవుడు తన ప్రజలకు కొత్త పేర్లు పెడుతున్నాడు. హెప్సిబాని నీకును, బ్యూలాని నీ భూమికిని. హెప్సిబా అంటే అర్థం ఏంటి? ఇష్టురాలు అని. బ్యూలా అంటే అర్థం ఏంటి? ప్రతివ్రత అని. అంటే హెప్సిబా అంటే గతంలో విడవబడిన స్థితిలో నుండి ఇప్పుడు ఇష్టురాలుగా, దేవునికి సమీపస్తురాలుగా మారుతుంది. బ్యూలా అంటే పాడైపోయిన స్థితిలో నుంచి ఇప్పుడు ప్రతివ్రతగా మారుతుంది. అంటే అంత తన జీవితం ఎంత అద్భుతంగా అంటే రూతు వలె అనుకోండి. అంటే అంటే రూతు పాడైపోయిందని కాదు, మోయాబులో ఉన్న ఆమె ఇప్పుడు దేవునికి సమీపముగా దేవుని రెక్కల కిందకి ఎలా వచ్చిందో అలాగూ గమనించండి. రాహాబు గతంలో పాడైపోయింది, ఇప్పుడు దేవుని సన్నిధికి రాగలుగుతూ వచ్చింది. అర్థమవుతుందా? కాబట్టి మిత్రులారా, వాళ్ళ స్థితిగతులన్నీ మారుతున్నాయి.
నేను బైబిల్లోంచి ఇక్కడే యెషయా గ్రంథంలోంచి ఒక రెండు మూడు మాటలు చెప్తాను, ఎక్కువేం చెప్పను. రెండు మూడు మాటలు. వాళ్ళు ఎలాంటి స్థితిలో, యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనాన్ని నేను చదువుతాను. పద్నాలుగో వచనాన్ని నేను చదువుతున్నాను, ఒకసారి ఆలకించండి. అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది. అంటే ఒంటరి అయిపోయింది, ఒంటరి అయిపోయింది. చాలామంది జీవితాల్లో ఈరోజు ఒంటరి అయిపోతున్నారు, ఒంటరిగా అయిపోతున్నారు. అందుకే లేనిపోని ఆలోచనలు. యాకోబు ఒంటరిగా ఉన్నప్పుడు ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో రాయిని తలగడగా చేసుకున్నాడు. ఆ రాయి క్రీస్తే కదా. నువ్వు ప్రభువుని తలగడగా చేసుకుంటే నీతోనే ఉంటాడు. నువ్వు ఏదేదో తలగడ చేసుకుంటే నీకేం తెలుస్తుంది? అర్థమైందా? నన్ను విడిచిపెట్టేశాడు, నన్ను మర్చిపోయాడు. కాబట్టి మనం అనుకుంటాం కానీ స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపుకున్న తన చంటి పిల్ల మరుచున వారైనా మర్చుదుగా నేను నిన్ను మరువను. దేవుడు మనల్ని మర్చిపోయేవాడు కాదు. ఈరోజు రకరకాల సిచ్యువేషన్స్ మానవుడు ఎదుర్కొంటూ ఉన్నాడు. కొందరు వ్యాధులతో బాధపడుతున్నారు, కొందరు ఆర్థిక ఇబ్బందుల్లో బాధపడుతున్నారు, కొందరు అప్పుల సమస్యల్లో సతమతమవుతున్నారు, కొందరు అన్నీ ఉన్నప్పటికీ కుటుంబంలో నెమ్మది లేక, పిల్లలు సరిలేక, భర్త సరిలేక, భార్య సరిలేక, వారి జీవితంలో అంటే వెడుబడిన స్థితి, వారి జీవితంలో పాడైన స్థితి, వారి జీవితంలో సంతోషం లేని స్థితి మనం చూస్తున్నాం. వీటంటే కారణం ఏంటంటారు మిత్రమా? కారణం ఏంటి? దేవునికి దూరమైపోవడం కదా. సాతాను మన హృదయంలోకి తెచ్చుకోవడమే కదా. సాతాను మన మధ్యకి రావడమే కదా దీనికి కారణం, అంతేనే కదా? కాబట్టి అర్థం చేసుకుందాం, ప్రభు మనల్ని ఎప్పుడు మర్చిపోలేదు, ప్రభు మనల్ని ఎప్పుడు విడిచిపెట్టలేదు. ఆ మాట కూడా చూద్దామా? యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం. ఎక్కడికో వెళ్ళట్లేదు, నేను ఉన్న విషయాలు చెప్తున్నాను. గొడ్రాల మొదటి వచ్చిన గొడ్రాల పిల్లలను కనని దాన జయగీతమెత్తుము, ప్రసవేదన పడని దాన జయగీతం కీర్తనెత్తి ఆనందపడము. అంటే దేవుడు ఎందుకు ఆనందపడమంటున్నాడు అంటే వారి జీవితంలో ఆనందాన్ని చూడలేకపోయారు. అంటే ప్రభువు మన జీవితంలో ఎప్పుడో ఎప్పుడైతే వస్తాడో, నిజంగా అండి, ఒకప్పుడు మా కుటుంబ జీవితంలో ఆనందమే లేదండి. ఎంత భయానకమైన పరిస్థితులు తెలుసా? ఎందుకు పుట్టానురా ఈ కుటుంబంలో అనుకునేవాడిని ఎన్నోసార్లు. ఆనందం లేదు, ఎంతో బాధాకరం. పిల్లలేని గొడ్రాలు ఎట్లా దుఃఖపడుతుందో, ప్రసవవేదన లేనిది ఎలా బాధపడుతుందో అలా మేము కూడా ఎంతో బాధపడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అదే ప్రభు ఏమంటాడు తెలుసా? మన మన బుద్ధిహీనతలు బలహీనతలు ఎన్నో. యాభై నాలుగో అధ్యాయం ఏడో వచనంలో, నిమిషం మాత్రం నేను నిన్ను విసర్జించని గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూర్చేదను. దేవుడు సమకూర్చేవాడు. నిమిషం మాత్రమే ఆయన విడిచిపెట్టేది. ఒకవేళ నిన్ను విడిచిపెడితే నువ్వేమైపోతావో అర్థమైందా? ఏమైపోతాం? మన జీవితాలు పాడైపోవా మిత్రమా, చెల్లి, ఓ నా ప్రియ సహోదరి సహోదరుడు, యవనస్తుడా? దేవుడు వదిలిపెడితే మన బతుకులు ఏమైపోతాయి నాన్న? ఒక్కసారి మనందరం కూడా ఈ మాటలు వింటున్న నువ్వు ఎవరైనా పర్లేదు, ఈరోజు నీ పరిస్థితులు ఎంతో దారుణంగా ఉన్నాయి. అయితే నీ స్థితిగతులన్నీ ప్రభు మారుస్తాడు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, నీ స్థితిగతులను ప్రభు మారుస్తాడు. అర్థమైంది? పర్వతంలో తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. విడిచిపోద్దా? విడిచిపోయేది కాదే ఆ కృప, విడిచిపోదు. పదకొండవ వచనం నా యాభై నాలుగు పదకొండు, ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంజనముతో నీ కట్టడలు కట్టుదును, నీలముతో నీ పునాదులు వేయుదును. అర్థమైందా? ఎంత చక్కగా దేవుడు రత్నములతో కట్టాలనుకుంటున్నాడు. నిన్ను వదిలిపెడతాడు ఆయన? నీ జీవితానికి దేవుడు కడతాడు, నీ కుటుంబాన్ని దేవుడు కడతాడు. దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలోకి ఆ ప్రభు తేవడానికి ఇష్టపడుతున్నాడు. తిరిగి నువ్వు సమకూర్చబడాలి. యేసు ప్రభు రక్తం దగ్గర రావాలి. యేసు ప్రభు బలియాగ బలియాగం దగ్గర యాభై మూడు అధ్యాయం అంతా ఆయన బలియాగం. యాభై నాలుగో అధ్యాయంలో నీకు ఆదరణ అంటే అర్థం ఏంటి? నీ పాపములని ఆయన భరిస్తున్నాడు. నువ్వు తిరుగుబాటు చేశావు, వ్యతిరేకంగా నీవు నేను జీవించినావు. నీ నిమిత్తం నా నిమిత్తం ఆయన ఎంతో ప్రయాసపడ్డాడు. కాబట్టి బ్యూలా హెప్సిబా, హెప్సిబా అంటే అర్థం ఇష్టురాలు, బ్యూలా అంటే ప్రతివ్రత. అంటే మీకు అర్థమైందా? ఒకప్పుడు స్థితి పాడైపోయిన స్థితి, కాబట్టి విడుబడిన స్థితి, గందరగోళమైన పరిస్థితి, ఇప్పుడు దేవుడు ఇష్టురాలుగా చేసుకుంటున్నాడు. అర్థమైందా? కాబట్టి ఎంత గొప్ప విషయం మనల్ని. కాబట్టి మన జీవితాలు దేవునికి ఇష్టకరమైన విధానంలో, దేవుడు మెచ్చే విధానంలో మనము మన కుటుంబాలు అలాగ రూపాంతరం చెందినట్లు ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. మీ ప్రార్థన అవసరతల కొరకు మీరు మాకు తెలియపరచగలరు. తప్పకుండా మీ గురించి మేము, కొంతమంది పాపము బాగా ప్రార్థన అవసరతలు కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు. తప్పక మీ క్షేమం గురించి మేము ప్రార్థన చేస్తాం. కొంతమంది రక్షణ కొరకు అడుగుతున్నారు, కొంతమంది మిత్రులారా ఆర్థిక ఇబ్బందుల గురించి అడుగుతున్నారు, కొంతమంది వారి యొక్క పరిస్థితులు, కుటుంబంలో నెమ్మది లేని స్థితి గురించి అడుగుతున్నారు. మీ అందరి గురించి ప్రార్థన చేస్తాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు కూడా మా మధ్య మీరు ఉంచిన ఈ మాటలు బట్టి స్తోత్రాలు. మా ప్రియుల కుటుంబాలను మీరు దీవించుము, ఆదరించుము, ఆశీర్వదించుము, ఆనందంతో నింపు. నువ్వు విడిచిపెట్టే దేవుడు కాదు ప్రభువా, ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు నాయన. మా కుటుంబాలను, మమ్ములను ప్రభువా నువ్వు విడిచిపెట్టేవాడు కాదు. నీకు ఇష్టరాలుగా, నీకు ఇష్టమైన వారుగా నాయన నా ప్రభు నువ్వు కోరుకునే విధానంలో మమ్మల్ని సిద్ధపరుస్తున్నావు. స్తోత్రాలు. మా ప్రియులు మేము కూడా నాయన నా ప్రభు దావీదు నాకు ఇష్టడని చెప్పినట్టుగా మేము కూడా నీకు ఇష్టంగా మార్చబడడానికి, నువ్వు కోరుకునే విధానంలో ఉండటానికి సహాయం చేయండి. నువ్వు యోగ్యురాలవని నా జనులు ఎరుగుదురు రూతు గురించి ఎలా రాయబడిందో అలా మేము యోగ్యులంగా ఆయన మేము ఈ లోకంలో జీవించడానికి సహాయం చేయండి. నీకు సన్నిహితంగా ఊరకు పేర్లు పెట్టుకోవడం కాదు కానీ తగిన జీవితం మా జీవితాల్లో ఉండగలుగుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. మా ప్రియులందరినీ దీవించండి, వారి అవసరాలు తీర్చండి. కొంతమంది ప్రేయర్ రిక్వెస్ట్ కోరుతూ వచ్చారు, మరి మొబైల్లో చూపించలేదు. ఈ సమయంలో ఆయన నా ప్రభు జ్ఞాపం చేసుకునండి. ఈ ఛానల్ సహోదరుని ద్వారా తెలుసుకున్నాను. మరి వారందరి గురించి ప్రార్థన చేస్తున్నాను. పాలు మార్మనసు కొరకు ప్రార్థన చేస్తున్నాను, సాయం చేయండి, కనికరించండి. దాసుడు ఎనోష్ పాల్ దాసునికి ఇచ్చిన ఉద్యోగాన్ని బట్టి స్తోత్రాలు. దీవించము, ఆదరించము. నీ దాసుడు జ్ఞాపం చేసుకునండి. నాయన జోషి గారు హుబ్లీ, తనకు మీరు ఇచ్చిన ఉద్యోగం బనగానపల్లిలో నిన్ను స్తుతిస్తున్నాను, దీవించము, కాపాడము. సహోదరి మీనా తనకు కూడా ఈ వాక్యం ద్వారా ఎంతో బలపరుస్తూ వచ్చావు. దాసురాల కుటుంబాన్ని ఆదరించము, సహాయం చేయము. అంత మాత్రమే కాదు ప్రభువా, మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రభా కేసీఆర్ సిస్టర్ కొరకు ప్రార్థన చేస్తున్నాను. నాయన ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులను తొలగించము, సహాయం చేయము. నాయన చెల్లి శారా కొరకు ప్రార్థన చేస్తున్నాను. నాయన తన కుటుంబం ఇబ్బందులను తొలగించము, నాయన కావలసిన ఆరోగ్యాలు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అంత మాత్రమే కాదు నాయన, సహోదరి విజయ కొరకై తన జాబ్ కొరకు ప్రార్థన చేస్తున్నాను, మీరు ఆదరించము. అంత మాత్రమే కాదు ప్రభు, తన తండ్రి కూడా ఫారెన్ వెళ్తున్నాడు సత్యనారాయణ, ప్రయాణంతటిలో సురక్ష సురక్షితంగా తీసుకెళ్ళమని ప్రార్థన చేస్తున్నాను. అంత మాత్రమే కాదు ప్రభు, ఈ విధంగా నాయన చాలామంది కూడా బ్రదర్ మా గురించి ప్రార్థన చేయమని కోరుతున్నారు బిడ్డలు. గతంలో కూడా చాలామంది కోరుతూ వచ్చారు. వారందరి కొరకే సైమన్ పీటర్ అన్న, మనోహరరావు అన్న, జయరావు అన్న, ఈ విధంగా అనేక మంది కొరకు ప్రార్థన చేస్తున్నాను. నాయన మే నాయన ప్రభు భారతాపురం నుంచి చాలామంది బిడ్డలు కోరుతూ వచ్చారు. వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను, ఆదరించము. ఈ విధంగా మా ప్రియులందరినీ కూడా ఆదరించి మీరే మహిమ పొందమని ఆయన ఈ మీ ఈ యొక్క పరిచర్య ద్వారా అనేకులు ఆదరించబడడానికి, దీవించబడడానికి మీరే సహాయం చేయమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.